వాళ్ళందరినీ చిన్న చిన్న ముగ్గు చుక్కల్లాగా ఎవరికి వారు వేరుగా ఉండేటట్లుగా, ఒకరితో ఒకరికి సంబంధం లేకుండా, ఒకరంటే ఒకరు శత్రువులుగా భావించేలా, మనము ఒంటరి, చర్చ్ సహాయం లేకపోతే మనం బ్రతకలేమనేటటువంటి బలహీనత వాళ్ళలో కలిగేలాగా చేయటం జరిగింది. ఇది one of the main reasons for their conversion. 150 సంవత్సరాలు జరిగింది ఇది.
ఇక్కడ నాకు ఒక పాయింట్ గుర్తొస్తుంది. బైబిల్ దేవుడు ఎట్లాగే ఒక సందర్భం ఉంటుంది ఆదికాండంలో, ఈ మనుషులందరూ పెద్ద గోపురాన్ని నిర్మించేస్తున్నారు, దాన్ని ఒకసారి చూసొద్దామని చెప్పి వెళ్తాడు. వెళ్ళి వీళ్ళందరిది ఒకటే భాష, ఒకటే జాతి, ఇలా వీళ్ళందరూ యూనిటీగా ఉంటే, ఐకమత్యంగా ఉంటే ఇక వీళ్ళకి అసాధ్యం అనేది ఏది ఉండదు, దేన్నైనా సాధించేస్తారు. కాబట్టి వీళ్ళని భాషలు భాషలుగా విడగొట్టేద్దామని చెప్పి వాళ్ళందరినీ డివైడ్ చేసినట్టుగా ఉండేది.
టవర్ ఆఫ్ బేబిల్
అంటే ఇక్కడ బైబిల్ దేవుడి వ్యూహాన్నే ఈ మిషనరీస్ కూడా అప్పటి నుంచి ఇప్పటిదాకా అమలు చేస్తాను.
అనుసరిస్తున్నారు. అంటే ప్రతి తెగకి మీరు మాత్రమే క్రైస్తవులు కాలేదు.